నిజానికి ఈ విశ్వమునందు ఏది కనపడుతోందో అది ఈశ్వరుడు తప్ప వేరొకటి కాదు. అలా చూడడం ముందు ప్రారంభం చేయి. కాంచీపురంలో పృథివీలింగం ఉంది, జంబుకేశ్వరంలో జలలింగం ఉంది, అరుణాచలంలో అగ్నిలింగం ఉంది, చిదంబరంలో ఆకాశలింగం ఉంది, శ్రీకాళహస్తిలో వాయులింగం ఉంది, కోణార్కలో సూర్యలింగం ఉంది, సీతాకుండంలో చంద్రలింగం ఉంది, ఖట్మండులో యజమానలింగం ఉంది. ఈ 8 కానిది ఏదైనా ఉంటే నాకు చెప్పు 9వది. ఈ పృథివీ పృథివీ మట్టి భూమి అని నీవేమంటున్నావో అదంతా నిజానికి ఈశ్వరుడే. ఈశ్వరుడు కాకపోతే నిద్ర లేవగానే కాలు పెట్టడానికి నమస్కారం ఎందుకు చేస్తున్నావు? సముద్ర వసనీదేవి పర్వత స్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదాహతిం క్షమస్వమే అంటలా. ఈ పృథివీకి కొన్ని లక్షణాలు ఉన్నాయి. అనంతము, విశ్వంభర, విశ్వమునంతటినీ భరిస్తోంది. క్షితిక్షమా పుష్కర సన్నిభాక్షి అంటారు రామాయణంలో.